తరం మారింది. నీట్ కోచింగ్ లో సంచలనం. శ్రీ గోస్లెట్స్ మెడికల్ అకాడమీ వారి ఉగాది శుభాకాంక్షలు.
రావాలంటే ఒక్కళ్ళ ఉద్యోగం ఊడాలండి. ఆ ఒక్కళ్ళు ఎవరు? ఆ ఒక్కళ్ళు ఎవరు? ఆ ఒక్కళ్ళు ఎవరు? మరి ఆ ఉద్యోగం ఊడగొట్టడానికి మీ అందరు రెడీనా? రెడీనా? ఇంత వీక్గా చెప్తే ఎలాగా? ఆ ఉద్యోగం ఊడగొట్టడానికి సిద్ధమా? సిద్ధమా? ఆ ఒక్క ఉద్యోగం ఊడగట్టండి, ఇరవై లక్షల పైన ఉద్యోగాలు తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ అన్న మన వెంటున్నారు. ఇప్పటిదాకా మన రాష్ట్ర భవిష్యత్తు గురించి, మన రాష్ట్ర పరిస్థితి గురించి మనం మాట్లాడుకున్నాం. కానీ మన రాష్ట్రాన్ని కాపాడడానికి మనకి భయం భయపడకుండా ఒక బంగారు గనుంది. ఆ గని పేరే నారా చంద్రబాబు నాయుడు. ఆయన ఉన్నంత వరకు ఆయన్ని గెలిపించుకోవడానికి ఒక్కటి మనం కష్టపడితే చాలు. ఆయన గెలిస్తే మన రాష్ట్ర భవిష్యత్ అంతా ఆయనే చూసుకుంటారు. ఇంకా మీకు ఈజీగా అర్థమయ్యే లాంగ్వేజ్లో చెప్పాలంటే గుంటూరు కారం సినిమా అందరు చూశారు కదా? గుంటూరు కారం సినిమా చూసారా? అందులో మనకి చాలా సింపుల్ లాంగ్వేజ్లో ఒక సాంగ్ ఉంది, బాగా ఫేమస్ అయిన సాంగ్. కాబట్టి ఆ సాంగ్లో ఉన్న లాంగ్వేజ్లో చెప్తా, మీరు స్టూడెంట్స్ కాబట్టి. ఆమెకేమో మేకలు ఇస్తివి, మరి నాకేమో సన్న బియ్యం నూకలిస్తివి. మేకలేమో వందలుగా మందలుగా పెరిగిపోయే, నాకిచ్చిన నూకలేమో ఒక్క పూట కరిగిపోయే. ఇది విన్నారా మీ అందరూ? అదొక పాటలాగా విన్నారు, కానీ దానిలో చాలా మీనింగ్ ఉంది. మీరు అందరూ ఒక్కసారి ఆలోచించాలి. ఆమెకి మేకలు ఇస్తే మేకలు వందలుగా మందలుగా పెరిగి ఆమె సంపాదించుకొని రేపు కుటుంబాన్ని పోషించే అంత స్థితికి వెళ్ళింది. నాకు నూకలు ఇచ్చావు, ఒక్క పూట కరిగిపోయింది, నెక్స్ట్ డే మళ్ళీ నేను నీ దగ్గర చేయి చాచాలి అని దాని అర్థం. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన కొంతమందికి అర్థం అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు వినిపిస్తుందండి? ఓ సారీ. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన చాలా తక్కువ మందికి అర్థం అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఏం ఆలోచిస్తారంటే, ఒక వ్యక్తిని చదివించి ఆ ఆ కుటుంబంలో ఉద్యోగం తెప్పిస్తే ఆ కుటుంబం మొత్తం పూర్తిగా పేదరికం నుంచి బాగుపడుతుంది అన్నది ఆయన ఆలోచన. ఒక పూటకు వాళ్ళకి ఏదో ఇచ్చేసి ఆ రోజుకి సరిపెడదాం అన్న ఆలోచన ఎప్పుడు చంద్రబాబు గారికి ఉండదు. అయినా కూడా మన దేశం ఉన్న పరిస్థితి, our country is a poor country, our country is still developing. కాబట్టి సంక్షేమం, అభివృద్ధి రెండు బ్యాలెన్స్ చేయాలి. కాబట్టి ఏ రోజు చంద్రబాబు గారు సంక్షేమాన్ని నెగ్లెక్ట్ చేయలేదు. సంక్షేమం కొనసాగిస్తూనే యువత అందరికీ భవిష్యత్తు ఇస్తూ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చే ఒకే ఒక్క నేత చంద్రబాబు గారు. ఈరోజు ప్రభుత్వం చెప్తుందండి, చంద్రబాబు గారు వస్తే సంక్షేమం ఆగిపోయింది అని. చంద్రబాబు గారు వస్తేనే సంక్షేమం కొనసాగుతుంది.
చంద్రబాబు గారు వస్తేనే సంక్షేమం కొనసాగుతుంది. ఎందుకంటే సంక్షేమం ఇవ్వాలి అంటే సంపద సృష్టించగలిగే వ్యక్తులే సంక్షేమం ఇవ్వగలరు. ఇప్పటికే మన ఖజానా ఖాళీ అయింది. చంద్రబాబు గారు వస్తేనే రేపు మన అవ్వతాతలకి పెన్షన్ అందుతుంది. చంద్రబాబు గారు వస్తేనే మళ్ళీ వితంతు మహిళలకి పెన్షన్ అందుతుంది. చంద్రబాబు గారు వస్తేనే నిరుద్యోగ యువతకి భృతి దొరుకుతుంది. చంద్రబాబు గారు వస్తేనే వికలాంగులు నాలుగు వేళ్లు నోటికి వెళ్తాయి. దీనికోసమైనా మనం చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలి. ఇకపోతే మన గుంటూరు నియోజకవర్గం గురించి వద్దాం. గుంటూరు గురించి ఇందాకే చెప్పా, ఇంత గొప్ప చరిత్ర ఉన్న గుంటూరు గత ఐదేళ్లలో మీరు అభివృద్ధి అంటే ఏంటో విన్నారా? అభివృద్ధి అంటే ఏంటో కనీసం ఒక రోడ్డులోనో రోడ్డులో పూడ్చిన గుంటలో అయినా చూసారా?